jadcherla మండలంలో 23 ఏళ్ళ Geethanjali అనే ఒక అమ్మాయి తన భర్తతో 3 ఏళ్ల క్రితం విడిపోయింది. అలా విడిపోయిన 1 సంవత్సరానికి 32 ఏళ్ళ Sreeram Naresh అనే ఒక వ్యక్తితో స్నేహం ఏర్పడి అది ప్రేమగా మారింది. 2 ఏళ్లుగా Geethanjali, Sreeram Naresh మహబూబ్ నగర్లో Kollur అనే గ్రామంలో కలిసి జీవిస్తున్నారు. వాళ్ళకి ఒక పాప కూడా పుట్టింది. Geethanjali nareshని చాలాసార్లు పెళ్లి చేసుకుందామని అడిగింది. దాంతో naresh Geethanjali నుంచి దూరంగా ఉంటున్నాడు. కానీ Geethanjali nareshను వదలలేదు. ఇలా ఉండగా కొద్ది రోజుల తర్వాత Geethanjali మృతదేహం ఫోటో local వాట్సాప్ గ్రూపుల్లో వైరల్ కావడం చూసి Geethanjali తల్లి షాక్ అయింది. Geethanjali మృతదేహం Kakarjala గ్రామంలోని వ్యవసాయ పొలాల్లో కడుపులో కత్తి గాయాలతో, కళ్ళల్లో మిరప పొడి, మెడని చున్నీతో బిగించి హత్య చేయబడినట్టు గుర్తించారు. Geethanjali తల్లి ఆరోపణల ప్రకారం naresh పాప పుట్టాక బాధ్యతల నుంచి తప్పించుకోవడానికే Geethanjaliని హత్య చేశాడని చెప్పింది.